తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరిమణులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషంలో దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ కీర్తనలో మొదటి నుంచి తొమ్మిది చరణాలు ఉన్నాయి. మనం వాటిని చదువుకొని ధ్యానం చేసుకుందాం. యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచున్నవి. యెరూషలేమా, బావుగా కట్టబడిన పట్టణం వలె నువ్వు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనం బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచ్చట న్యాయం తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమం కలుగునుగాక నేనందును. మన దేవుడైన యెహోవా మందిరం నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించదు ప్రయత్నించెదను. ఆమేన్. చూసినట్లయితే ఇక్కడ యెరూషలేం స్థలం గురించి కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. అయితే ఈ స్థలము ఆత్మ సంబంధంగా ఏమిటంటే దేవుని యొక్క స్థలము, దేవుని సన్నిధి. దేవుని సన్నిధి ఆ స్థలము ఎన్ని రకాలుగా కనిపిస్తుంది ఇక్కడ అంటే నాలుగు రకాలుగా కనిపిస్తుంది. రెండవ వచనం చూ రెండవ చరణం చూసినట్లయితే, యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచున్నవి. మన పాదములు ఎక్కడ నిలవబడాలంటే దేవుని యొక్క గుమ్మంలో నిలవబడాలి. ఎందుకు అంటున్నానంటే సామెతల గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తున్నది, దేవుని యొక్క వాక్యం వినుటకై మనం ఎక్కడ నిలబడాలంటే వేగిరపడి దేవుని గుమ్మంలో నిలబడాలని వాక్యం సెలవిస్తున్నది. అంటే దేవుని గుమ్మం ఎదుట మనం నిలబడినప్పుడు దేవుని సన్నిధిలో నుంచి వచ్చు ఆ యొక్క వాక్యమును మన ఆ యొక్క సత్యవాక్యం, ఆ జీవవాక్యము మన జీవితాలను ఏం చేస్తుందండి? మారుస్తుంది. కనుక మన పాదములు ఎక్కడ నిలుస్తున్నాం అనేది కూడా ఒకసారి మనము ఆలోచన చేయాలి కదా అండి. ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం కదా అండి. మరి దుష్టులతో సాంగత్యం చేయుట కంటే, దుష్టులతో వేరొక చోట నివసించుట కంటే దేవుని సన్నిధిలో నివసించటం చాలా గొప్పది. మన మన యొక్క పాదములు దేవుని స్థలములో అంటే దేవుని గుమ్మంలో నిలబడే విధంగా ఉండాలి. రెండవ స్థలం చూస్తే నివసించే స్థలం ఏమి అంటే మూడవ చరణంలో యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నువ్వు కట్టబడి ఉన్నావు. ఇది నివసించు స్థలం. దేవుని యొక్క పట్టణం ఎలా ఉందంటే బాగుగా కట్టబడి ఉంది. బాగుగా కట్టబడిన ఆ యెరూషలేములో మనం ఉండడానికి, నివసించడానికి మనము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దేవుని సన్నిస్థా సన్నిధానంలో మనం నిలవబడకపోతే మనం ఇంకెక్కడ నిలుస్తామండి? పాతాళంలో నిలుస్తాం, అంతే కదండి. దేవుడిచ్చు నిత్య జీవం మనం పొందుకోకుండా దేవుడు అనుగ్రహించు ఆ స్థలంలో మనం నిలబడకపోతే మన జీవితం ఏమైపోతుంది? నరకయాతన అయిపోతుంది కదండి. మరి ఆ స్థలానికి వెళ్ళాలంటే మనము ఎలా ఉండాలో మనకు తెలుసు. ప్రభువు మనకు ముందుగానే తెలియజేశారు, మారు మనసు కలిగి జీవించండి, పరలోక రాజ్యం సమీపిస్తున్నది, మారు మనసు కలిగి ఉండడాన్ని చెప్పారు దేవుడు. దేవుని వైపు త్రిప్పబడాలని, రక్షణ మారు మనసు పొందాలని, పరిశుద్ధమైన జీవ మార్గంలో నడవాలని, మరి పరలోక రాజ్యం పొందడానికి మనం ఆయన ఆజ్ఞలు పాటించాలని, లేక వెనుదిరిగి వెళ్ళిపోయినట్లయితే దాన్ని నువ్వే నేనే చేజేతులారా పోగొట్టుకుంటామని కూడా ప్రభువు సెలవిచ్చారు. కాబట్టి నివసించు దేవుడు సన్నిధానంలో నివసి దేవుడు ఉండు ఆ సన్నిధానంలో మనం కూడా నివసించడానికి, మనం కూడా ఉండడానికి, మనం ఈ లోకంలో పరిశుద్ధంగా బ్రతికి దేవుని చెంతకు మనం చేరువారుగా, దేవుడు ఉండు స్థలంలోకి మనం వెళ్ళువారంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మూడవదిగా నెమ్మది కలుగు స్థలం చూడండి, ఆ ఏడవ చరణంలో నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక అంటున్నాడు. నీ నగరంలో క్షేమముండును గాక. ఏముంటుంది దేవుని యొక్క సన్నిధానం ఆ యొక్క ఇంటిలో, ఆ ప్రాకారంలో అంటే నెమ్మదిని క్షేమము కలుగుతుంది. ఎందుకు దేవుని యొక్క రాజ్యం, దేవుని యొక్క స్థలము, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మందిరం అని కొట్టుకుంటాం, అవునా కదండి? మన ప్రతి విషయం దేవుని సన్నిధి, దేవుని యొక్క మందిరం, దేవుని యొక్క స్థలము, దేవుని చెంతకు, దేవుని సన్నిధానానికి ఇన్ని విధాలుగా ఏం చెప్పుకుంటున్నాం అంటే దేవుని సన్నిధిలో సుఖశాంతులు కలవని కీర్తనాకారుడు మొదటి వచనాల్లో మనం చూస్తాం కదండి కదండి కీర్తనాకారుడు ముందుగానే తెలియజేస్తాం తెలియజేశారు కదండి. కాబట్టి దేవుని సన్నిధిలో, దేవుని యొక్క స్థలంలో మనకు నెమ్మది కలుగుతుంది. అందుకే దేవుని సన్నిధిలో నివసించాలనేది, దేవుని సన్నిధిలో నిలబడాలనేది కోరుకుంటారు కదండి. ఇంకా ఏం కలుగుతుంది? నిబ్బరము, ఆ ధైర్యం ఉండదు, ధైర్యం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది దేవునితో నిలబడితే, దేవుని స్థలంలో, దేవుని సన్నిధానంలో నిలబడితే. ఏడు ఎనిమిది వచనం చూడండి, నా సహోదరు నిమిత్తం, నా సహవాసం నిమిత్తం నాకు నీకు క్షేమం కలుగును గాక అని నేను అందులో ఎందుకు అలా అంటున్నాడు? నిబ్బరం, ధైర్యం. నీ సన్నిధానంలో క్షేమం ఉంటుంది ప్రభా, ధైర్యం ఉంటుంది ప్రభా, నమ్మకం కలుగుతుంది, విశ్వాసం, అది కొండంత ధైర్యం కదండి. కొంతమంది చూస్తే కొంతమంది అధికారులను బట్టి కొంతమంది ధైర్యం కలిగి ఉంటారు కదా, నిబ్బరమైన హృదయం కలిగి ఉంటారు. ఎందుకు? నా పక్షమున వారు ఉన్నారు, నాకేం భయం, నాకు ఏ విషయం జాబ్ కావాలా, లేకపోతే ఏమన్నా నాకు అవసరతకు తీరాలా, లేకపోతే ఎవరి దగ్గర నుంచి ఏమన్నా పలుకు పలుకుబడి రావాలా, నా పక్షాన వేరే అతను ఉన్నారు, కానీ ఖచ్చితంగా ఆ అధికారం వల్ల నాకు సాయం దొరుకుతుంది, ఈ ఈ అవసరత తీరుతుంది అని ఆలోచన చేస్తాం కదండి. కానీ లోక మనుషులు కొంతవరకే ఉంటారు, ఎప్పటికైనా మంటి మంటి పాలయ్యేవారు. కానీ దేవుడు యుగ యుగములు తరతరములు సజీవుడు, జీవము గల తండ్రి మన తోడై ఉన్నాడు, మనతోనే ఉంటాడు, మనల్ని తీసుకెళ్తారు. యుగ యుగములు ఆయనతో ఉంటాం మనం. ఆయనతో ఆయనతో జీవిస్తే, మారు మనసు కలిగి దేవుని యొక్క మాట చొప్పున మనం బ్రతికితే మన జీవితం ఎలా ఉంటుంది? మరి నేటి స్థ నేటి దినంలో మనం ఏ స్థలంలో ఉంటున్నాం? దేవుని స్థలంలో ఉంటామా? దేవుని సన్నిధానం అనే స్థలంలో మనం ఉంటే, మనము ఆ సన్నిధానం నిలవబడితే, ఆ సన్నిధానం నివసిస్తే మనకు నెమ్మది కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, నిత్య జీవం కలుగుతుంది. దేవునితో యుగ యుగములో ఉంటాం. మరి ఏ స్థలంలో ఉండా ఉండాలనే ఉండాలనేది నువ్వు నేను డిసైడ్ చేసుకుని జీవించాలి. ఇంకా డిసైడ్ అవ్వలేదా? డిసైడ్ అవ్వకపోతే ఎలాగండి? ఈ రోజు అనుకూల దినం, రక్షణ దినం అని దేవుడు వాక్యం సెలవిస్తున్నది. దేవుడు ఈ రోజు నీకు నాకు ఇచ్చారంటే మనం ఇంకనూ దేవుని యొక్క పనిలో సంపూర్ణంగా ఉండాలని, పరిపూర్ణతలోకి మారడానికే దేవుని రాజ్యం పొందుకోవాలని కోరుకుంటున్నాడు కదండి. కాబట్టి మనం ఆలోచిద్దాం. దేవుని సన్నిధిలో నిలబడి దేవుని సన్నిధిలో నివసిస్తూ ఆయన్ని ఇచ్చే నెమ్మదిని, ధైర్యాన్ని పొందుకుంటూ దేవుని కోసం ఈ లోకంలో ఉన్నతంగా బ్రతికి దేవుని చెంతకు చేరువారమే ఉండాలని కోరుకుంటూ నన్ను హెచ్చరించుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడగు తండ్రి, జీవం గల తండ్రి, జీవాధిపతి, న్యాయాధిపతి, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలం బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. రాత్రంతయు ప్రభా మా పడకల చుట్టూరా మీరు కాపుదలు దయచేసి నెమ్మది కలిగిన ప్రభా నీ ప్రశాంతమైన నిద్రను కలుగజేసి ఉదయాన్నే తిరిగి లేచి మిమ్మల్ని స్తుతించుటకు, ఘనపరచుటకు అల్పురాలనైనా నాకును మాకును ఈ అభాగ్యులకు ప్రభా ఈ ఈ యొక్క ధన్యతనిచ్చినందుకు స్తోత్రాలనైనా తండ్రి. ఎంత గొప్ప ధాన్యం ధన్యత ప్రభా. మీరు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, పూజనీయుడు, పునరుద్ధానుడు, యుగ యుగములకు తరతరములకు మీరు మాత్రమే జీవం గల తండ్రి. మీకు సాటి అయిన వారు ఎవ్వరూ లేరు, పోటీ అయిన వారు ఎవ్వరూ రారు తండ్రి. అంత గొప్ప దేవుడు ప్రభా, మీరు అంత గొప్ప దేవుడు మేము కలిగి ఉన్నామంటే, మమ్మల్ని ప్రేమించుతున్నారంటే ఎంత గొప్ప ధన్యత ప్రభా. అవును ప్రభా, ఈ లోకంలో ప్రేమ అనే దానికి ప్రభా అర్థం లేక నశించిపోతుంది అసలు. అయ్యా ప్రభా, అసహ్యం కనిపిస్తుంది, కానీ ప్రేమకు నిదర్శనం మీరే ప్రభా. మీ ప్రేమను తలంచుకొనగా ఎంత సంతోషమో, ఎంత హృదయంలో నెమ్మదో ప్రభా.
ఎంత ఉత్సాహము, ఎంత గొప్ప ప్రేమ మీది అయ్యా. ఎంతగా తండ్రి ప్రభు మమ్మల్ని ప్రేమించారంటే మీ ప్రాణం పెట్టుటకైనా మీరు వెనుకాడలేదు ప్రభు. మీరు శిక్ష పొందుటకైనా మీరు వెనుకాడలేదు ప్రభు. మీ గాయములు పొందుటకు కూడా మీరు వెనుకాడలేదు ప్రభు. ఎంత గొప్ప ప్రేమ తండ్రి. సిలువలో మీరు ఎంత వేదన పొందుతారని మీకు తెలుసు, కానీ ఆ గిన్నెలో త్రాగడానికి మా కొరకు మీరు సిద్ధపడి ఉన్నారు. నేటి మీ నేడు మీకోసం మేము ఎంతవరకు శ్రమ పడుతున్నాం, ఎంతవరకు ప్రభు శ్రమ కలిగిన గిన్నెలో త్రాగ త్రాగాలని ముందుకు సాగుతున్నాం, మీ కాడిని మోస్తున్నాం అనేది మమ్మల్ని మేము పరీక్షించుకున్నట్లయితే చాలా విషయాలు మేము బలహీనలమే. అయితే తండ్రి, ఈ ఉదయకాలం బట్టి నేను స్తుతిస్తూ మరి మీకోసం బ్రతకాలని, మీ సన్నిధానంలో నివసించాలని, నీతో యుగ యుగములు మీతో బ్రతకాలని ప్రభు ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన వాక్యం బట్టి స్తుతిస్తూ తండ్రి ప్రభు మరి సార్వత్రిక సంఘాలని దైవజనులు దీవించు తండ్రి. అయ్యా దైవజనులకు మంచి ఆరోగ్యం దయచేయండి. నీకోసం బ్రతుకుతున్న బిడ్డలు మీరు దీవించిన ఆయన, వాళ్ళు చేస్తున్న పరిచర్యను నడిపిస్తున్న సంఘాలు దీవించండి, విశ్వాసం స్థిరపరచునైనా. ఏ సహోదరి వెనుదిరిగిపోకున్నట్లు ప్రభా, అపవాది ఉచ్చులో పడిపోకున్నట్లు మీరు కాపాడండి. ఎందుకంటే తండ్రి మీ నుంచి వెనుదిరిగిపోతే నశించిపోతారు ప్రభా. కాపాడు తండ్రి. మిమ్మల్ని సమస్త మెరిగి మళ్ళీ వెనక్కి పోకున్న సహోదరి సహోదరి మనల్ని ప్రతి ఒక్కరిని బలపరిచి నీలో స్థిరపరమని స్థిరపరచమని వేడుకొంచున్నాను నాయన. అలాగే నా తండ్రి ప్రభా నీ కృపను బట్టి అడుగుతున్నాను నేను. అయ్యా నూతన ఆత్మలు సంపూర్ణమైన స్థితిలోకి మార్చు తండ్రి, స్థిరపరచండి, బలపరచమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అదేవిధంగా నా తండ్రి ప్రభా నా యొక్క మనుష అయ్యా దేశం యొక్క మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశాన్ని కాపాడునైనా, నా భారతదేశాన్ని కాపాడు తండ్రి. నా దేశం నాయకుల అధికారులు మీరు కాపాడు తండ్రి. మేలు దయచేయండి, రక్షణ దయచేయండి అయినా. వాళ్ళకి మంచి బుద్ధిని జ్ఞానం క్రీస్తు నామంలో అనుగ్రహించమని యేసయ్య నామంలో అడుగుతున్నాను నాయన. అలాగే నా తండ్రి ప్రభా నా దేశంలో యవనస్తులను కాపాడు తండ్రి. యవన కాలంలో మీ మీ మార్గం త్రొట్టిల్లిపోయి నశించిపోతున్నారు నాయన. చాలామంది అయితే ప్రభు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఒక ప్రేమ అని మాయలో పడిపోతున్నారు. ఈ లోక ప్రేమ మంచిది కాదు. నీ ప్రేమ సత్యమైనది, నీ ప్రేమే నిజమైనది, రుజువైనదని ప్రభు యవనస్తులు తెలుసుకుని నీ ప్రేమలో బలపడినట్లు, నీ వాక్యంలో ప్రభు స్థిరపడినట్లు, ఆ నీ వాక్యం వారు పాపం చేయకుండా కాపాడుతుందని తెలుసుకున్నట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను. వాళ్ళకి తెలియజేయని రక్షణ అనుగ్రహించినైనా నా సహోదరి సహోదరుని వాళ్ళు కాపాడండి. అనేక కుటుంబాలను శాంతిని సమాధానం దయచేయనైనా. అయ్యా వారికి క్షేమం కొరకై సమాధానం కొరకే వేడుకుంటున్నాను తండ్రి ప్రభు. నా బంధుమిత్రుల యొక్క ఆయా కుటుంబాలను క్షేమం దయచేయండి. నా స్నేహితులు అండ్ ప్రభా స్నేహితులు ప్రభా వాళ్ళ కుటుంబాలని అయ్యా మీరు దీవించిన, వాళ్ళ సంతానాలు మీరు ఆశీర్వదించు తండ్రి. వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలు మీరు ఆశీర్వదించు తండ్రి. వాళ్ళ ప్రయాణాలను మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. గర్భిణీలైన నా సహోదరులు ప్రభా వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని క్షేమము దయచేయండి ప్రభా. అయ్యా మా సంఘాల్లో విశ్వాసులు ఎంతోమంది బలహీన స్థితిలో అనారోగ్యంతో బాధపడుతున్నారు, మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాను.
వేడుకొంచున్నానైనా. మీకే స్తోత్రాలు. ప్రత్యేకంగా నా తండ్రి ప్రభా, మరి నా తండ్రి నా బంధుమిత్రులు చిన్నాన్న గారు ప్రభా మరి అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా. అయ్యా మీరు స్వస్థపరచండి. ఈ ఉదయకాల నీ భాషను వేడుకొంచున్నాను నాయన. ఆయన మీరు స్వస్థపరచండి. బలహీన స్థితిలో ఉన్నారు, నడినెత్తిన చరికాల వరకు మీరు తాకండి అయ్యా. చచ్చుబడి ఉన్న కాళ్ళను చేతులు మీరు ముట్టండి. క్రీస్తు నామములో తీసుకున్న ట్రీట్మెంట్లో ప్రభా మీరు సంపూర్ణమైన స్వస్థతను ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. ఇంకనూ పక్షవాతంతో పడి ఉన్న తల్లిగారిని తల్లిని మీరు దీవించమని స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. ఇంకా బీపీలు, షుగర్లతో, థైరాయిడ్, పీసీఓడితో, అయ్యా క్యాన్సర్లతో ప్రభా, ఎయిడ్స్తో ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా బాధపడుతున్న స్వస్థత ఇవ్వమని వేడుకొంచున్నాను. ట్రీట్మెంట్ తీసుకుంటుండగా స్వస్థత మారు మనసు మిమ్మల్ని చేరేలాగా వాళ్ళు మేము రక్షణ పొందినట్లు మారు మనసు పొందిన సమాధాన జీవితం ఉన్నట్లు కృప చూపించమని వేడుకొంచున్నాను ఆయన. అలాగే తండ్రి ఈ దినం ప్రయాణం చేస్తున్న ప్రతి ప్రయాణికులు దీవించండి అయ్యా. నా ఇంటి వారు, నా బంధువులు, నా సహోదరులు ప్రభు, నా ఇరుగు పొరుగు వారు ఎంతోమంది ప్రయాణం చేస్తున్నారు తండ్రి. క్షేమంగా వెళ్ళి నడిపించినైనా వాళ్ళ మార్గంలో మీ దూతలు కావలి దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ప్రభా అయ్యా బల చంటి బిడ్డలు దీవించండి, విధవరాండ్లని ప్రభా అయ్యా దిక్కులేని నిజంగా అనాథలైన బిడ్డలు దీవించండి. నీ సువార్తను అందరినీ బేదలు మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే నా తండ్రి మరి నీ కృపను బట్టి ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రాలు నైనా. మీ కృపను బట్టి మాకు ఇచ్చిన ఈ పరిచర్యను దీవించిన ఆయన. ఈ పరిచర్యలో మేము ఇంకా ఆత్మీయంగా బలపడడానికి, నీ సేవలు యథార్థంగా మేము నమ్మకస్తులుగా మారడానికి కృప చూపించిన ఆయన. ఈ ప్రేయర్ రిక్వెస్ట్ సహోదరులను దీవించిన ఆయన. చంద్రశేఖర్ గారిని మీరు స్వస్థపరచునైనా, రమేష్ గారిని మీరు పక్షవాతం నుంచి పరిపూర్ణ స్వస్థత ఇవ్వు తండ్రి. అయ్యా రాంబాబు గారిని మీరు ఆశీర్వదించు తండ్రి. వారి కుటుంబాన్ని, సంతానాన్ని దీవించండి. అయ్యా అభిషేక్ గారు వారు చేస్తున్న వ్యాపారాన్ని దీవించండి. అయ్యా పాల్ సహోదరుడు వాళ్ళ సహోదరు రవి బ్రదర్ని మీరు దీవించండి. అయ్యా పరిపూర్ణమైన మారు మనసు పొందుటకు సహాయం చేయ తండ్రి. అలాగే దేబోరా సిస్టర్ యొక్క కుమార్తెను చైతన్య ప్రభా, అలాగే తండ్రి చరణ్ సునీల్ని ప్రభా, రూపాన్ని ప్రభా, ఆశా సిస్టర్ని మీరు దీవించండి. అలాగే గర్భిణీ స్త్రీలను ప్రశాంతి తండ్రి, అలాగే తన గర్భ బాలింతరాలైన మంజుల సిస్టర్ని ప్రతి ఒక్కరిని మీరు చల్ల కాపాడు తండ్రి. ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రభా ట్విన్స్ బేబీస్ని మీరు దీవించండి ప్రభా. కృష్ణాన్ని, లక్ష్మి గారిని, మెర్సీ గారిని ఆశీర్వదించు తండ్రి. స్తోత్రాలైనా. సురేష్ గారిని, ప్రభాకర్ గారిని, అనిత గారిని ప్రభా, ఇంకా రాజు గారిని అయ్యా మీరు స్వస్థపరిచిన సాలమ్మ గారిని, పావని సిస్టర్స్ని అయ్యా రా తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా, సూర్యప్రసాద్ గారిని అందరినీ మీరు చల్లగా కాపాడండి. ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు, వారిని వారి కుటుంబాలు దీవించమని వేడుకొనుచున్నాను. ఈ పరిచర్య నడిపిస్తున్న దైవజనులకు మంచి ఆరోగ్యం దయచేయండి, ఉన్నతంగా ఈ పరిచర్య జరిగించండి. వాళ్ళకి కావాల్సిన వసతులు అందించండి. వాళ్ళు చేస్తున్న సేవను, పరిచర్యను, వాళ్ళ కుటుంబాల పోషణ కొరకు చేస్తున్న ఉద్యోగాలను సమస్తాన్ని మీరు దీవించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచు ఇంకా ఆత్మీయ తండ్రి ప్రభా, అయ్యా ప్రభా, తల్లి విజయమ్మ గారిని దీవించండి. దైవజనులు మోషే గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబాలు దీవించండి. సేవ పరిచర్యను మీరు దీవించి మహిమ పొందుకోమని వేడుకొనుచు, ఇదిగో నా తండ్రి, నన్ను నా కుటుంబాన్ని కూడా నీ పాదాలు సమర్పిస్తున్నా నాయన, మీరు దీవించండి. నీ నామానికి మహిమకరంగా నా కుటుంబాల నుంచి తండ్రి నా సంతానం మీరు దీవించండి. ఈ దినమంతా నీ కృప చొప్పున నడిపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ అయ్యా మా ప్రార్థన ఆలకించి మీరు సహాయం చేయబోతున్న స్తోత్రాలు. యెరూషలేమా అయ్యా నా తండ్రి, మీరు ప్రేమించిన వారి వాక్య సెలవిచ్చిన ప్రకారం యెరూషలేం క్షేమం దయచేయండి, రక్షణ దయచేయండి. అయ్యా పట్టణస్తులు మీరు మార్చి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభువు రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.